Hello guys, welcome back to Shiva Vibes. Ustaad Bhagat Singh. So మొత్తానికైతే చాలా రోజుల తర్వాత ఫ్యాన్స్ ని యాక్టివ్ చేయడానికైతే ఒక్క బజ్జ్, అదే భగత్ సింగ్ బజ్జ్ అయితే రిలీజ్ చేయడం జరిగింది భయ్యా, జస్ట్ టీజర్ లాగా అయితే. సో మొత్తానికి ఆ వదిలిన టీజర్ లాంటి బజ్జ్ ఎలా ఉందంటే, ఎలా ఉందేంటి, గ్లాసే ఉంది మొత్తం, అంతే, ఏమీ లేదు అక్కడ. ఎస్, నాకైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది చూసినప్పుడు అయితే గ్లాసే ఉంది కదరా అంతా, ఇంకేముంది అనిపించింది భయ్యా. ఎస్, ఇదైతే వర్కౌట్ అయ్యేలాగా లేదో అనిపించింది ఈ సినిమా అయితే. అసలు మొత్తం రాజకీయం స్టఫే ఉంది సినిమాలో అయితే, ఎక్కడ కూడా కొత్తదనం లేదు. మెయిన్ గా అసలు పోలీస్ క్యారెక్టరైజేషన్ అయితే ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా పొలిటీషియన్స్ కి అపోజిట్, పొలిటికల్ కి సిమిలర్ గా సిమిలర్ గా ఏంటి ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా దింపేశాడు అనిపిస్తుంది. తన గ్లాస్ తో పాటు కొన్ని కొన్ని డైలాగ్స్ ని అండ్ ఎవరికి ఏమేమి చెప్పాలనుకుంటున్నాడో వాటిని అన్నిటిని. సో మొత్తానికైతే టీజర్ చూసుకుంటే మాస్ అప్పీల్ గా బాగానే ఉంది, ఫ్యాన్స్ స్టఫ్ అని చెప్పొచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆడియన్స్ కి అండ్ కొంతమందికి అయితే ఇదైతే నచ్చదేమో అనిపిస్తుంది భయ్యా నాకైతే. ఇంకొక ప్లస్ పాయింట్ ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు యాక్టింగ్ వైజ్ అండ్ తన మేనరిజమ్స్ అండ్ తన యాటిట్యూడ్ అయితే పీక్స్ లో చూపించారు భయ్యా. సో మొత్తానికి ఇంకోటి నాకు బాగా డిసప్పాయింట్ అనిపించింది ఏంటంటే, అసలు ఫస్ట్ లో వదిలారు కదా ఒక టీజర్ అయితే యాజ్ it is same దింపేశారు. అసలు యాజ్ it is అందులో ఉన్న షార్ట్స్ ఇందులో ఉన్నాయి భయ్యా. కొత్తగా షార్ట్స్ ఒక్క మూడు ఉంటాయి మనం పుడుక్కుంటే అంతే, ఇక కొత్త షార్ట్స్ అనేవి ఎక్కడ కూడా కనపడవు. ఇంకా హీరోయిన్ అండ్ హీరో కాంబినేషన్ అయితే అసలు ఇంకా షూటింగ్ చేశారో లేదో అనిపిస్తుంది భయ్యా. ఎస్, నాకు తెలిసినంత వరకు అయితే షూటింగ్ అయితే కంప్లీట్ చేయలేదు హీరోయిన్ అండ్ హీరోకి మధ్య జరిగే సీన్స్ అయితే ఖచ్చితంగా, ఎందుకంటే యాజ్ it teaser లో కట్ చేసిన సీనే ఇక్కడ కూడా పెట్టేశారు. సో మొత్తానికైతే కట్ సీన్స్ నాకైతే అంతగా నచ్చలేదు టీజర్ కట్ అయితే. బట్ మొత్తానికైతే మొత్తం గ్లాసే కనపడుతుంది. సో మొత్తానికి ఫ్యాన్స్ స్టఫ్ అయితే ఖచ్చితంగా ఉంది, కానీ కామన్ ఆడియన్స్ లో చాలా మందికి అయితే నచ్చకపోవచ్చు అనిపిస్తుంది. సో మీకేమనిపించింది, మీ ఒపీనియన్ అయితే షేర్ చేయండి భయ్యా కామెంట్స్ లో అయితే.